హలో గైస్, నిన్న జరిగిన SRH వర్సెస్ జీటీ మ్యాచ్లో SRH మళ్ళీ ఓడిపోయింది. వరుసగా నాలుగో ఓటమిని కూడా ఖరారు చేసుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ దిగిన SRH opener head and అభిషేక్ని DSP Siraj first and fourth ఓవర్లోనే wicket తీసి అరెస్ట్ చేశాడు. దీంతో పవర్ ప్లేలో two strong batsmens wicket down అయిపోయాయి. ఆ తర్వాత నితీష్ అండ్ క్లాసెన్ కొంచెం కన్సిస్టెన్సీగా ఆడి టీంకి కొంత స్కోర్ను అందించారు. నితీష్ 31 runs and Klaasen 27 runs, ఇవే ఈ మ్యాచ్లో హైయెస్ట్ స్కోర్స్ SRH నుంచి. చివరిలో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 9 బాల్స్లో 3 ఫోర్స్ అండ్ 1 సిక్స్తో చెలరేగి ఆడి 22 రన్స్ చేసి 20 ఓవర్స్కి 152 రన్స్ చేయగలిగారు. 153 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన జీటీ బ్యాట్స్మెన్కి మొదట పిచ్ సహకారం అంతలా అందలేదు. దీంతో 4 ఓవర్స్కే 2 వికెట్స్ డౌన్ అయిపోయాయి. 4 ఓవర్స్కి 2 వికెట్ నష్టానికి 17 రన్స్ మాత్రమే చేశారు. ఫోర్త్ ఓవర్ తర్వాత వాళ్ళ విశ్వరూపం చూపించారు. ఇంపాక్ట్ ప్లేయర్ సిమర్జిత్ బౌలింగ్కి సుందర్ ఒకే ఓవర్లో 2 ఫోర్స్ అండ్ 2 సిక్సెస్ బాది 30 రన్స్ కూడా రావన్న పొజిషన్ నుంచి పవర్ ప్లే ముగిసేసరికి 48 రన్స్ చేశారు. ఆ ఫామ్ని అలానే కంటిన్యూ చేసి గిల్ 36 బాల్స్లో హాఫ్ సెంచరీ చేశాడు. కానీ సుందర్కి మిస్ అయింది. ఆ తర్వాత గిల్కి తోడు రూథర్ఫర్డ్ 6 ఫోర్స్ అండ్ ఒక సిక్స్తో 35 రన్స్ చేశాడు. అలాగే గిల్ టోటల్గా ఈ మ్యాచ్లో 61 రన్స్ చేసి 16th over ముగిసే కన్నా ముందే మ్యాచ్ని ముగించి హైదరాబాద్ పై 7 వికెట్స్తో మ్యాచ్ గెలిచారు. Guys, SRH back to back 4 లాసెస్కి reason ఏమనుకుంటున్నారు? కింద కామెంట్ అయితే చేయండి గైస్.